హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ ఇంకా కొత్త డిజైన్ అయితే చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తున్నాను కదా, ఇది ఫస్ట్ టైం అండి యూట్యూబ్లో అయితే నేను ఇది చూడటము. నేనే ఫస్ట్ టైం చేశాను అనుకుంటా. ఎందుకంటే ఈ స్కాలప్ అనేది మనకి ఎక్కడ అంటే డిజైనర్స్ దగ్గర కూడా లేదు. ఇది మేము సెట్ చేసుకున్నాము, ఇట్లా కావాలి కస్టమర్ అంటే దాన్ని వేరే దగ్గర స్కాలప్ కొనుక్కొని దాన్ని అడ్జస్ట్ చేసుకొని ఇలా చేసుకున్నాము. ఈ మిడిల్లో ఏంటంటే నెట్ వచ్చింది కదా, ఆ నెట్ది ముందు ఇలా ఉంది, మొత్తం కింద నెట్ వేసి పైన క్లాత్ వేసి ఫస్ట్ ఇలా స్టిచ్ చేసాము. అంటే మనకు నెట్ పార్ట్ ఎంత కావాలో అదంతా నేను పొడవునా మనకి ఎక్కడెక్కడ కావాలో అక్కడ నెట్ కట్ చేసుకొని దాన్ని రౌండ్గా నేను ఒక స్టిచ్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదా మీకు, ఇది అయితే హ్యాండ్ పార్ట్. హ్యాండ్కి నేను పైనకి ఒక లైన్ వైట్ది కనిపిస్తుంది చూడండి, దీన్ని నేను స్టిచ్ చేసుకున్న చుట్టూ, అంటే టోటల్గా మొత్తము రౌండ్గా. అట్లనే ఫ్రంట్కి బ్యాక్ మొత్తం అంతా. ఫ్రంట్ అయితే వీళ్ళు 2 కావాలన్నారు. ఫ్రంట్ మామూలుగా అయితే మనం ఒకటే వేస్తాం కదా వన్ సైడే, వీళ్ళు 2 సైడ్స్ కావాలన్నారు. ఎందుకంటే శారీ కొంచెం లైట్గా ఉంది, ఇట్లా కనిపిస్తుంది అని చెప్పేసి 2 సైడ్స్ కావాలంటే 2 సైడ్స్ వేసాను. మనకైతే డిజైన్ అనేది చాలా నీట్గా వచ్చింది. ఆఫ్టర్ అంటే మొత్తం కట్ చేసిన తర్వాత చాలా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదా, ఈ కటింగే నాకు చాలా టైం తీసుకునింది. డిజైన్ అయితే 2 డేస్ అయింది అయిపోయి, కానీ నాకు ఈ కటింగ్కి <laughs> చేయాలంటే చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, వస్తుందో రాదో, కరెక్ట్గా మనకు ఆ కట్ వర్క్ ఇందాక నేను చూపించాను కదా ఫస్ట్, అట్లనే చేయాలి. ఇది కొంచెం కూడా మిస్ కావద్దు. మిస్ అయితే కింద అనేది నెట్ కట్ అయిపోతే మనకు వేస్ట్ అవుతుంది డిజైన్, ఇంత చేసి మనం వేస్ట్ అవుతుంది. కాబట్టి చూసి చాలా జాగ్రత్తగా చేయాలి దీన్ని అయితే. అందుకు ఎంత కష్టపడి చేసామంటే నేను అంత చాలా ఒక 2 అవర్స్ దీనికే స్పెండ్ చేయాల్సి వచ్చింది కటింగ్కే. ఎందుకంటే బ్యాకు ఫ్రంట్ రెండు ఉన్నాయి, బ్యాక్ కొంచెమే ఉన్నా కూడా హ్యాండ్ పార్ట్ అనేది ఇంత ఉంది, చేయడానికి చాలా టైం పట్టింది. కానీ ఇట్లా నీట్గా ఫస్ట్ అయితే మిడిల్ పాయింట్లో మొత్తం ఇలా స్ట్రైట్గా ఇక్కడ ఎండింగ్ వరకు లేకుండా కొంచెం ముందు వరకు కట్ చేసి వదిలేసాను. ఇక్కడ నుంచి నీట్గా కట్ చేసుకోవాలి. అది మనకు కొంచెం గ్యాప్ వస్తుంది కాబట్టి మన చెయ్యి అనేది తిరగడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఇలా కొంచెం అంటే ఇట్లా లూజ్ వదులుకుంటూ ఇట్లా కట్ చేసుకుంటూ మన కంఫర్టబుల్ అండి. నేనైతే ఇది చిన్న సీజర్ ఉంటుంది కదా, అది యూజ్ చేశాను. అలానే ఇంకొకటి కూడా మనకి బయట అంటే మనకు చిన్న మిషన్లు తీసుకున్నప్పుడే వస్తుంది, అది ఒకలాంటిది, దాన్ని ఏమంటారు నాకు కూడా తెలియదు. నేను వచ్చిందని మేము యూజ్ చేస్తున్నాం రెగ్యులర్గా. అది ఇట్లా నీడిల్ లాగా ఉంటుంది మనకి, ఇట్లా సేమ్ థ్రెడ్ కటింగ్కే యూజ్ చేస్తారు. ఇప్పుడు నేను అదే యూజ్ చేస్తున్నాను. మామూలుగా అయితే సీజర్ అది రెండు మా అట్లా ఇది చిన్నగా కట్ చేయాలి. ఇది కొంచెం అటు ఇటు పోయినా కూడా మనకు మొత్తం డిజైన్ అనేది ఖరాబ్ అవుతుంది. ఇక్కడ మీకు ఎంత నీట్గా చేయాలంటే అంత నీట్గా చేయాలి. ఇక చూడండి, సీజర్ తోటి ఇలా నీట్గా ఎక్కడెక్కడ అయితే ఎక్స్ట్రా అది కింద కట్ చేయొద్దు నెట్, మనము పైనకి ఇట్లా లాగుతూ నెట్ కట్ కాకుండా ఓన్లీ మనకు పైన లేయర్ ఏదైతే ఉందో అదే కట్ చేస్తున్నాను. కొంచెం మనకి అటు అన్నా ఇటు అన్నా కూడా కిందది అనేది కట్ అయిపోతుంది, డిజైన్ వేస్ట్ అవుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదే నేను అన్నది ఇందాక. దీన్ని ఇది ఇట్లా మనకి చూపుగా ఉంటుందండి. మనకి ముందు ఒకటేమో ఎక్కువ ఉంటుంది, పైనదేమో కొంచెం తక్కువ ఉంటుంది. ఇది చాలా షార్ప్గా ఉంటుంది. ఇప్పుడు ఎంబ్రాయిడరీ మిషన్ మీదైనా ఏదైనా వర్క్ కొంచెం తప్పు పడ్డది అంటే కొంచెం స్టార్టింగ్లో ఉన్నప్పుడు నేను అట్లా ఇదే యూజ్ చేస్తాను అనమాట. కొంచెం ఇట్లా తీయడానికి మొత్తం నీట్గా వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా అలా చేసినప్పుడు నేను ఎంబ్రాయిడరీ మిషన్ మీద కూడా చూపిస్తాను. ఇదైతే కటింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదా, నాకైతే ఇది కట్ చేస్తున్నంతసేపు చాలా టెన్షన్ అనిపించింది. ఎందుకంటే మనం ఇంత కష్టపడి అది నెట్ కూడా కింద ఫస్ట్ మనం ప్రతిదీ మేము మెజర్మెంట్ తీసుకొని హ్యాండ్కి కానీ ఫ్రంట్కి కానీ కుట్టుకోవాలి. మళ్ళీ కుట్టుకొని మళ్ళీ కిందకి జాయిన్ చేసుకొని మళ్ళీ ఫ్రేమ్ పెట్టుకోవాలి. ఇది ఫస్ట్ వాళ్ళు ఏం చేశారంటే నెట్ రావాలని చెప్పి పైన వాళ్ళు నెట్ స్టిచ్ చేసి పంపించారు, నెట్ క్లాత్. అది మనకి ఇది సిస్టమ్ కదా, ఎగ్జాక్ట్ సేమ్ అక్కడే రావాలంటే రాదు కదా. మెజర్మెంట్స్ అయితే వాళ్ళు అడిగినట్లు ఇవ్వగలం కానీ కరెక్ట్ వాళ్ళు పెట్టిన మెజర్మెంట్ ప్రకారమే మిషన్ అనేది ఇవ్వదు కదా, కొంచెం పైకి కిందికి అవ్వచ్చు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఎగ్జాక్ట్గా అక్కడికే పెట్టారు నెట్ అనేది. ఇంకా నేను వాళ్ళది తీసేసి మళ్ళీ నేను కొంచెం ఎక్స్ట్రా అనేది అంటే ఎక్కువ ఇట్లా స్క్వేర్ షేప్లో పెద్దగా పొడవుగా తీసేసుకొని రౌండ్గా చేసేసి కొంచెం అడ్జస్ట్ చేసేసుకొని వేసేసాను. ఇప్పుడు ఇది చేయడం వల్ల ఏంటంటే నీట్గా వస్తుంది కాబట్టి డిజైన్ అనేది మనకు హైలైట్ అవుతుంది. రెగ్యులర్గా కాకుండా స్కాలప్ ఇలా డిఫరెంట్గా ట్రై చేయొచ్చు అని చెప్పేసి కస్టమర్ అడిగారు ఇలా కావాలంటే. ఫస్ట్ తను చెప్పినప్పుడు నాకు అసలు ఏం అర్థం కాలేదు, ఏం చెప్పిందో కూడా నాకు అర్థం కాలేదు. ఆర్డర్ అయితే తీసుకున్నాను, సరే ట్రై చేద్దామనేసి. ఇది బయట మేము అంటే స్కాలప్వి ఉన్నాయి కదా, అట్లా దాంట్లలో ఒకటి స్కాలప్ది కొన్నాం. కొని దాన్ని మామూలుగా అవైతే అన్నీ స్ట్రైట్ నెక్ ఉన్నాయి, మామూలుగా మనకు నెక్ డీప్ అలా వస్తుంది కదా అలానే ఉన్నాయి. దాన్ని మేము కొంచెం కట్ చేసుకొని దాన్ని యూజ్ చేసుకొని చేసిందే, ఓన్గా అయితే కాదు. దాంట్లో నుంచి కొంచెం మేము మాకు కావాల్సినట్లు చేసుకున్నాం. ఇలా మొత్తం ఇలా ఉంది కదా, దీన్ని ఎక్స్ట్రా పార్ట్ని నేను ఫస్ట్ స్ట్రైట్ అంతా కట్ చేసి ఎక్స్ట్రా పార్ట్ని కొంచెం కొంచెం మనకు ఇది చాలా షార్ప్గా ఉంటుంది, మనం ఇలా పెట్టి ఇట్లా స్ట్రైట్గా అంటే అక్కడ నుంచి అక్కడికి కట్ అయిపోతుంది మనకి కత్తెరలాగా. కాబట్టి దాన్ని నాకు అక్కడ ఒక దగ్గర లూజ్ అయింది అనుకోండి, మనం కట్ చేయడానికి చాలా ఈజీగా వస్తుంది. కింద అయితే నెట్ కొంచెం కూడా పోకుండా రావాలి. మామూలుగా ఇంకా డబల్ నెట్ కావాలంటే వేసుకోవచ్చు, ఇంకా చాలా నీట్గా ఉంటుంది. వీళ్ళు సింగిల్ నెట్టే వేశారు, అందుకని నేను కూడా సింగిల్ నెట్టే వేశాను.
కింద అయితే డబల్ నెట్ వేస్తే కొంచెం ఇంకా స్టిఫ్గా ఉంటుంది అనమాట. మనకి వర్క్ అనేది ఇట్లా అంటే పోయినా అట్లా ఏము కొంచెం లైట్గా కాకుండా థిక్నెస్ అనేది ఉంటుంది మనకు క్లాత్. కలర్ కూడా మనకి వేరియేషన్ తెలుస్తుంది. లైట్ కలర్ ఉన్నప్పుడు ఇది సింగిల్ కలర్ కాబట్టి లైట్ కలర్ ఉంది, అది కాక సింగిల్ లేయరు కలర్ అనేది అంత మీకు తెలుస్తలేదు కదా, లైట్ సీ గ్రీన్ అనమాట. ఇది డబల్ లేయర్ వేస్తే ఇంకా ఎక్కువ కనిపిస్తుంది. అలా ఈ ఎక్స్ట్రా పార్ట్ని కూడా నేను నీట్గా స్కాలప్ దగ్గర నీట్గా కట్ చేయాలి, కింద కట్ అవ్వకూడదు, పైన కట్ అవ్వకుండా కట్ చేయాలి. ఎందుకంటే ఇది స్కాలప్ అనేది నార్మల్గా నేను రెగ్యులర్గా స్కాలప్ వేసేది అంటే పైన కొంచెం సన్నగా వచ్చి కిందకు వచ్చేసరికి ఇట్లా లావుగా వచ్చి మళ్ళీ పైన సన్నగా అవుతుంది. ఇది అలా లేదు, మొత్తం సన్నగా ఇలానే ఉంది. డిజైన్ అనేది కొంచెం పెద్దగా ఉంటే మనకు నీట్గా అంటే అట్లా ఉంటుంది, కానీ ఈ స్కాలప్ అలానే ఉంది కాబట్టి మేము ఏం చేంజ్ చేయలేదు. ఎలా ఉందో దాన్ని అలానే పెట్టేసి కొంచెం నీట్గా ఇట్లా కటింగ్ అనేది నేను ఇట్లా చేసుకుంటూ వచ్చాను. ప్రతిదీ ఎక్స్ట్రా పీస్ మొత్తం తీసేసాను చూడండి, ఇట్లానే తీసేసుకోవాలి నీట్గా, కొంచెం కూడా కింద అది టచ్ కాకుండా తీసుకోవాలి. ఇంత చిన్నగా చేయడానికే నాకు ఇంత టైం ఎక్కువ తీసేసుకుంది, ఇంత కొంచెం చేయడానికే నాకైతే చాలా హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంది. ఇక మళ్ళీ కింద పార్ట్ కూడా కట్ చేయాలి. ఇంకా నాకు ఈ పైన పార్ట్ ఎంత టైం పడుతుందో చూడండి. కొంచెం మనకు షేక్ అయినా కొంచెం అది ఇదైనా కూడా ఆ నెట్ అనేది కట్ అయిపోతుంది, తర్వాత మనకు డిజైన్ అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి చూసుకొని చూసుకొని నీట్గా కట్ చేయాలి. కానీ చాలా మంచిగా అంటే అవుట్పుట్ మాత్రం చాలా నీట్గా వచ్చింది.
చాలా నీట్గా.
మనం దాన్ని ఇంకా నీట్గా ఇట్లా ఫినిషింగ్ మనం నీట్గా ఇస్తేనే కస్టమర్ కూడా ఒకసారి వస్తే ఇంకొకసారి వస్తుందండి. నాకైతే ఫస్ట్ టైం అనమాట, ఎందుకంటే నాకు embroidery అంత అసలు ఐడియానే లేదు, ఈ మధ్యనే కదా నేను స్టార్ట్ చేసింది. అలాంటిది ఇంత నెట్ మీద వేస్తానా అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ వేసాను, వేసిన తర్వాత అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చింది నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా. ఫస్ట్ తను డిజైన్ చెప్పింది అంటే ఇట్లనే, కానీ ఇట్లా కావాలి హ్యాండ్స్కి ఇట్లా అనింది, నెక్కుకి ఇట్లా కావాలి, ఇట్లా స్కాలప్ వచ్చి పైన నాకు అది ఊడిపోకుండా ఇంకొకటి ఏదన్నా వస్తే బాగుండు అనిపించింది. అయితే మేము ఇట్లా చేస్తే బాగుంటుంది కదా అని తనకి చేశాక మళ్ళీ తనకు ఒకసారి అవుట్పుట్ పంపించి చెక్ చేసి అంతా ఓకే అనుకున్న తర్వాతనే మేము ఇది మిషన్ మీద పెట్టి దీనికి వేసామన్నమాట. కస్టమర్కి ఫస్ట్ అవుట్పుట్ ఇలా ఉంది, ఇది హ్యాండ్, ఇది నెక్, ఇది అన్నీ ఫ్రంట్ అన్నీ పంపించాము. తను ఓకే అనుకున్న తర్వాతనే ఇంకా నేను మళ్ళీ మిషన్ మీద పెట్టాను, ఎందుకంటే మనం ముందే ఆప్షన్ తీసుకోలేం కదా, అందుకని చేసిన తర్వాత కూడా మనం డైరెక్ట్గా నేను పెట్టలేదు. ఇదంతా కట్ చేయడానికి చాలా టైం పట్టింది. ఇది మీకు చాలా యూజ్ఫుల్ అవుతుందండి. అవుట్పుట్ అనేది ఎలా వచ్చిందో చూడండి మీరే.
ఇట్లా నీట్గా చూడండి, ఇది 2 హ్యాండ్స్ ఇవి ఇలా కట్ చేశాను, నీట్గా వచ్చేసింది. ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ ఒక సైడు, బ్యాక్, ఇది బ్యాక్ కింద పికాక్ వచ్చింది. ఇంకా శారీది కూడా నేను పిక్ మీకు పెడతాను చూడండి ఒకసారి.
చూడండి ఒకసారి.
ఇది శారీ పిక్ అండి. ఇంకా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కింద శారీ, పైన నేను వేసిన బ్లౌజు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.